చంద్రబాబుది ఆదర్శ యుద్ధం, మనమే గెలవాలి. పాడేరు, అరకు నియోజకవర్గాల పరిధిలో ప్రజాప్రతినిధులతో ys jagan mohan reddy. నియోజకవర్గాల వారీగా జడ్పీటీసీ, ఎంపీటీసీ సభ్యులతో వేరువేరుగా సమావేశం. ఇక్కడ విలువలు, విశ్వసనీయతే వైఎస్ఆర్సీపీ నైజం. పార్టీ ప్రజా ప్రతినిధులందరినీ కూడా అదే మాట, అదే బాట. ఏకాభిప్రాయంతోనే ఎమ్మెల్సీ అభ్యర్థిగా బొత్స ఎంపిక. 5 లక్షలు, 10 లక్షలు ఇస్తామంటూ చంద్రబాబు ప్రలోభ పెడుతూ ఉన్నారు. ఆ ప్రలోభాలకు లొంగకుండా మనస్ఫూర్తిగా సహకరించండి. ఎన్నెన్నో హామీలు ఇచ్చి అన్ని వర్గాల వారిని మోసం చేశారు. మీ జగనే సీఎంగా ఉండి ఉంటే ఇప్పటికే అమ్మఒడి, రైతు భరోసా, విద్యా దీవెన, వసతి దీవెన వచ్చి ఉండేవి అని చెప్పేసి నేనైతే తెలియజేయడం జరిగిందనమాట. తెలుగుదేశం పార్టీ చేస్తున్న కొనుగోలు, ప్రలోభాలు కార్యక్రమాలకు ఎవరూ లొంగొద్దు. నేను ఒక్కటే చెబుతున్నా, జగన్ పలావ్ పెట్టాడు, చంద్రబాబు బిర్యానీ పెడతామన్నాడు. చంద్రబాబుని నమ్మి ఓటేశారు. పలావ్ పోయింది, బిర్యానీ పోయింది, చివరకు పస్తు పడుకోవాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. చంద్రబాబును నమ్ముకున్న ప్రజలైన నాయకులైనా అంతే. మనం ప్రవర్తించే తీరు మార్గదర్శకంగా ఉండేలా, గొప్పగా ప్రజల్లో నిలబడేలా నేను మీరు అడుగులైతే ముందుకు వేద్దాం. చంద్రబాబు చేసిన ఈ ఆదర్శ యుద్ధంలో మనమే గెలవాలి అని చెప్పేసి జగన్ గారు అయితే అన్నారన్నమాట మీటింగ్ అయితే పెట్టి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.